చాముండి ఫ్యామిలీ దాబా వద్ద జరిగిన ఒక ఘటన పోలీసులు అవలంబిస్తున్న వైఖరి తీవ్ర విమర్శలకు తావిస్తున్నాయి. ఈ నెల 14వ తేదీ సాయంత్రం లాలా చెరువు ప్రాంతానికి చెందిన ఉప్పు శివ వరప్రసాద్ వ్యాపార పనుల నిమిత్తం ఆటోనగర్లోని తన కార్యాలయానికి వెళ్తుండగా ఆటోనగర్ ఎంట్రన్స్ వద్ద చాముండి ఫ్యామిలీ దాబా దగ్గర బైక్పై నిలబడి ఫోన్ మాట్లాడుకుంటూ ఉండగా 10 మంది యువకులు ఉప్పు శివప్రసాద్ మీద దాడి చేశారు. ఆ సమయంలో వారిలో ఒకడు, అరే వీడు పోలీసులకు ఫోన్ చేస్తున్నాడ్రా అని అరుస్తూ తనపై దాడి చేశారని, చేతులతోనూ రాళ్లతోనూ తీవ్రంగా కొట్టి గాయపరిచారని బాధితుడు ఉప్పు శివప్రసాద్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన ఉప్పు శివప్రసాద్ను చికిత్స నిమిత్తం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఉప్పు శివప్రసాద్ ముఖం, తల వెనుక భాగంలో రాళ్లతో కొట్టడంతో తీవ్రంగా గాయాలయ్యాయి. శివప్రసాద్ కుడి కన్నులో కూడా బలమైన గాయం కావడంతో స్పష్టంగా కనిపించడం లేదు. దీనిపై శివప్రసాద్ తల్లి తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన కుమారుణ్ణి ఆటోనగర్ వెళ్లి వ్యాపార పనుల నిమిత్తం అక్కడ నిలబడి ఉండగా కొంతమంది యువకులు దారుణంగా కొట్టి జేబులో ఉన్న 5,800 రూపాయల నగదుతో పాటు మెడలో ఉన్న 3 కాసుల బంగారు గొలుసును కూడా లాక్కుని పారిపోయారని చెప్పి తల్లి చెబుతున్నారు. బొమ్మూరు పోలీసులకు ఈ ఘటనపై ఫిర్యాదు చేశామని, అయినప్పటికీ పోలీసులు సక్రమంగా వ్యవహరించడం లేదని ఆమె.
నా పేరు ఉప్పు సత్యవతి అండి. ఇదిగోండి ఈ అబ్బాయి మా అబ్బాయి ఉప్పు శివరప్రసాద్ అండి పేరు. మాకు ఆటోనగర్లో షాప్ ఉన్నదండి. నేను సాయంత్రం 5:30కి టీ తాగి అమ్మ షాపు దగ్గరికి వెళ్ళి లేట్ వస్తానని చెప్పేసి అంటే ఇంటి దగ్గర నుంచి బయలుదేరాడు. 5:30 బయలుదేరాను టీ తాగి. ఆటోనగర్ కాలేజీలోకి వెళ్ళేసరికి అక్కడ 10 మంది కుర్రాళ్ళు కొట్టుకుంటున్నారంటండి. కొట్టుకుంటే వీళ్ళు దగ్గరికి వెళ్ళేసరికి మా డ్రైవర్ ఫోన్ చేశారండి. మాకు ఆయిల్ ట్యాంకర్స్ ఉన్నాయండి. డ్రైవర్ ఫోన్ చేస్తే బండి పక్క తీసి డ్రైవర్తో మాట్లాడాలంటే మా అబ్బాయి మాట్లాడుతుంటే కొట్టుకునేవాడు పరిగెట్టుకుని వచ్చేసి, ఏట్రా లంచ్ ఎవడికైనా ఎవరికైనా ఫోన్ చేస్తున్నా, పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తున్నా, నువ్వు వీడియో తెస్తున్నావు మాకు అని పరిగెట్టుకు వచ్చింటే ఎనబడి 10 మంది ఉన్నారండి వాళ్ళు. అందులో ఒకడు తలకాయ కూడా సంకలో పెట్టేసుకున్నాడు. పెట్టేసుకుంటే వెనకాల నుంచి ఒకటి రాయి తీసుకుంటే కొద్ది మీద టపా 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 బాధ కొత్తాను పెట్టి ముఖం మీద ఒకటి గుద్దేసండి. అలాగా ఈపు మీద మొత్తం ఎనమడుగురు కలిగి కొడుతున్నారండి. కొడుతుంటే బెల్ల చైన్ కిందకి ఎలా పడుతుందండి. చైన్ ఉందండి, రుద్రాస్తో ఉంటుందండి చైన్, 3 కాసులు చైన్. ఒరే మోహన్ వాడు మెడలో చైన్ అంతా లాగేరా అని అంటే ఇంకో నల్లగా వచ్చి చైన్ లాగేసాడండి. జేబీలో 5,800 క్యాష్ ఉందండి. ఈ కొత్త మీద బుర్ర మీద కొట్టడంలో ఏమైందంటే 10 మంది కొడుతుంటే ఎక్కడ సరిపోతుందో కూడా అందులో బుర్ర మీద సంకలో ఉండిపోయింది లాక్కోవడానికి కూడాను. బ్లడ్ ఏమంటే మగవంట కారిపోతూ ఉంది. చితకొడేస్తున్నారంటే పట్టుకుని అసలు నాకు ఎందుకు కొడుతున్నారు, ఎవరన్నా మీరు లంచాడలో వదలండి అంటుంటే వదలు ఎందుకు వదులుతారా, నువ్వు దేనికి తెస్తున్నారు వీడియో మాకు అని చెప్పేసి ఇంక ఇష్టం వచ్చినట్టు బండలో బూతులు తిడతానండి. అలా కొట్టాలంటే ఇంకా అలా కొట్టారండి. బుర్ర మీద ఎన్ని దెబ్బలు కూడా బుర్ర మీదనే దీని మీద. రాత్రి నుంచి కూడా వాంతులు అయిపోతున్నాయండి. ఏం తిన్నా సరే ఇవిడలేదండి. పొట్ట మీద గుద్దారండి. దీనికి కూడా ఇది చేశారు. కుడివైపు పొట్ట మీద పొట్టలో గుద్దారండి, ఎముకల మీద గుద్దారు, ఒళ్ళంతా కూడా కగ్గు దెబ్బలండి.
ఏం తాగినా వాంతి అయిపోతుందండి, పైకి లెగలేకపోతున్నాడు. పైకి లేస్తుంటే కళ్ళు తిరిగిపోతున్నాయండి. ఈ బ్రెయిన్కి ఏమైంది చెప్పి మా తల్లిదండ్రులు మాకు ఉండే బాధ మాకు ఉంటుంది కదండి. రాత్రి అవుట్ ఆఫ్ పోలీస్ ఆవిడ వచ్చినప్పుడు చెప్పడానికి చైన్ పోయింది చెప్పడానికి ఏడుస్తూ ఉన్నాడు. మేము అప్పుడే కళ్ళు తిరిగి అప్పుడే వాంతి అయిందండి. ఆవిడకి ఆ మాట మేము చెప్పలేకపోయాం. తర్వాత చూసుకుంటే చైన్ లేదండి మెడలో. చైన్ తీస్తారు, జేబులో డబ్బులు తీసారండి. పిల్లల్ని పట్టుకుని ఇలా చితకొట్టారు. ఈ మాకు న్యాయం చేయాలని చెప్పేసి నేను స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టి వచ్చానండి. నాకు అక్కడ న్యాయం జరిగేలా లేదండి. అందుకని మీరే నాకు న్యాయం చేయాలని చెప్పేసి అండి నేను మీ దగ్గరికి వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నాను. నేను మా పిల్లడికి ఎలా న్యాయం చేయాలని, ఎందుకంటే ఈ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదండి. పైకి లేకుండా కళ్ళు తిరిగిపోతున్నాయి, వాంతులు అయిపోతున్నాయి. ఎన్నిసార్లు కొట్టినా వెనకాల కొత్త మీద తలస్తరగా ఎలా కుడుగులా వచ్చేసింది వెనకాల. ఆ నరాలన్నీ వాసిపోయి మెడలో ఈ పక్క ఆ పక్క కూడా తిప్పలేకపోతున్నాడండి. ఎంత దారుణంగా కొట్టారంటండి. ఇలాంటి దారుణాలు ఎక్కడైనా జరుగుతాయండి? అంత దారుణంగా అలాగా వాళ్ళు ఏమైనా మాకు తెలిసినండి, మా చుట్టాలా మేము వాళ్ళకి ఏమైనా ఎరుగునండి. దారుణ పోయి వాళ్ళు అలా పట్టు కొడుతుంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందండి ఇలాగా? నాకు ఎలాగైనా సరే న్యాయం జరిగేలా చూడాలండి మీరు.
ఇదా ఇవన్నీ సరే సిలిండర్.
నాకు న్యాయం జరిగేలా చెయ్యండి మీరు.